డెవిల్ డెఫినెట్గా డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మీ ముందుకు వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ నా మాట తీసుకోండి, రాసుకోండి, చాలా బాగుంటుంది. మీకు కావాల్సిన కమర్షియల్ ఆస్పెక్ట్స్ అన్నీ ఉంటాయి, కొత్త కథగా ఉంటుంది. తర్వాత రెండుగా ఏం రెండు బింబిసారా టూవా? బింబిసారా టూ మీకు ఏప్రిల్ కానీ మే కానీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మొదలవుతుంది, అదొకటి. తర్వాత తమ్ముడు సినిమా దేవరా, ట్రిపుల్ ఆర్ తర్వాత ఒక ట్రిపుల్ ఆర్ తర్వాత లాస్ట్ టైం తమ్ముడు కూడా చెప్పాడు అప్డేట్స్ గురించి మాట్లాడొద్దని, కానీ నేను ఏం లేదు, దానికి ఒక చిన్న విషయం చెప్తాను మీకు. ట్రిపుల్ ఆర్ లాంటి సినిమా చేసిన తర్వాత ఒక యాక్టర్ కానీ, ఒక డైరెక్టర్ కానీ, ఒక ప్రొడక్షన్ హౌస్ కానీ ఎంత బాధ్యత ఉంటుంది. చిన్నపాటి ఏ మాత్రమైనా విజువల్లో కానీ కథలో కానీ తప్పు జరిగిందంటే మీరు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. సో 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 ప్రతి ప్రతి దా తప్పు మేము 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 తెలిసి తప్పు చేయమండి, కానీ దాన్ని బాధ్యతగా తీసుకొని ఎంత కష్టపడతామో మాకు తెలుసు. సో రేపొద్దున ప్రోడక్ట్ ఇవ్వాలి మీకు, రేపు పొద్దున మీరు చూసేటప్పుడు ఇంతకంటే ఎక్కువ గోల చేయాలి. సో దానికోసం త్వరలో త్వరలో గ్లిమ్స్ రాబోతుంది. దానికి కావాల్సిన పనులన్నీ జరుగుతున్నాయి. విజువల్ ఎఫెక్ట్స్ చాలా టైం పడుతుంది మాకు, ఎందుకంటే you will see a very new world. ఇప్పుడు ఎలా నైన్టీన్ ఫార్టీ టూ బింబిసారా మేము ఎంత కొత్త ప్రపంచాన్ని మీకు చూపించామో, దేవరా మీకు కొత్త ప్రపంచాన్ని చూపించబోతున్నాం. సో దయచేసి ఓపిక పట్టండి. డెఫినెట్గా టీం అందరం కలిసి ఆ డేట్ అదంతా అనౌన్స్ చేస్తాం. అండ్ అదే అన్నీ అన్నీ అనౌన్స్ చేస్తాం. ఇంత చెప్పిన తర్వాత కూడా మళ్ళీ టీజర్ అంటావేంటబ్బా? ఎవడా అది, నువ్వేనా? ఏమప్పా ఇంత చెప్పింది వినలేదా? యా, సో త్వరలో వస్తుంది. అండ్ డిసెంబర్ ఇరవై తొమ్మిదిన డెవిల్ చూడండి, డెఫినెట్గా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై Harikrishna. Thank you.
Thank you Kalyan Ram garu, thank you so much. And team అందరికీ కూడా wish you good luck. Yes, Abhishek Nama గారికి all the very best. Team అందరికీ congratulations once again for the trailer.
Dialogue dialogue.
Okay, అంటే ఇవాళ ట్రైలర్ లో చూసాం కదా, ప్రీ రిలీజ్ లో డైలాగ్ విందాం మనము. సో ఇంకా డైలాగ్ వినాల్సిందే తప్పదు.
నాకు చాలా ఇష్టమైన డైలాగ్ అండి ఇది, ఎందుకంటే నా పర్సనల్గా నన్ను టచ్ చేసిన డైలాగ్. నేను పర్సనాలిటీలో అలానే ఉంటాను, మొహమాట లేకుండా చెప్తున్నా, అలానే ఉంటాను. విశ్వాసంగా ఉండటానికి, విధేయతతో బతికేయడానికి కుక్కను అనుకున్నావరా? లయన్.
క్రేజీ, వావ్! ఆ పవర్ చూసాం మనం, పవర్ఫుల్ డైలాగ్ లైవ్ లో విన్నాం. At the same time powerful trailer ని స్క్రీన్ మీద చూసాం. మనం సెలబ్రేట్ చేసుకుందాం ఎప్పుడు? Twenty ninth December Devil. So మనందరినీ పలకరించడానికి వచ్చేసింది.